హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో గొరిల్లా గురించి అయితే తెలుసుకుందాం. ఈ జంతువు గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ చూడండి. ఆ తర్వాత గొరిల్లాని ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియోలోకి వెళ్తే, గొరిల్లా ఇవి ఆఫ్రికాలోని కాంగో ప్రాంతంలో ఉంటుంది. అడవుల్లో మరియు కొండల్లో నివసించే గొరిల్లాకి కొంచెం తేడా ఉంటుంది. ఇవి చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. దీని ఎత్తు 5 నుంచి 6 అడుగులు ఉంటుంది. అలాగే దీని బరువు వచ్చేసి 500 నుంచి 600 పౌండ్ల వరకు బరువు ఉంటుంది. మన మానవుల్లో ఉండే కొన్ని లక్షణాలు దీనిలో కనిపిస్తాయి. దీనిని అడవి మనిషి కూడా అనవచ్చు. గొరిల్లా భయంకరమైనది అయినప్పటికీ మనిషికి ఎలాంటి హాని చేయదు. కానీ దానికి అత్యవసరమైన సమయాల్లో మాత్రం ఎటువంటి శత్రువునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, గొరిల్లా గుండెకి ఎందుకు గట్టిగా బాదుకుంటుందో మీకు తెలుసా? కోపం వచ్చినప్పుడు కానివ్వండి, ఆనందం ఉత్సాహంగా ఉన్నప్పుడు అయినా ఇది ఇలాగే నోరు తెరిచి భయంకరమైన దంతాలు చూపించి గుండెలకి మీద డబాడబా బాదుకుంటుంది. మీరు ఎప్పుడు అలా చేయకండి, గుండెలో నొప్పి వస్తుంది. గొరిల్లా ఎలాంటి ఆహారం తీసుకుంటుంది? గొరిల్లా ఆహారం ముఖ్యంగా ఆకులు, అలమలి అయితే ఒకప్పుడు పక్షులు, గుడ్లు మరియు పక్షులు కూడా తింటాయి. ముఖ్యంగా పిల్ల గొరిల్లాలు చాలా అల్లరిగా ఉంటాయి. ఇవి అల్లరి ఎలా ఉంటుంది అంటే చెట్లను నాశనం చేస్తాయి, తోటలను కూడా ధ్వంసం చేస్తాయి. గొరిల్లా అడవిలో ఎక్కడ నిద్రపోతుంది? సాధారణంగా 30 నుంచి 40 గొరిల్లా ఒక కుటుంబానికి చెందినవిగా తిరుగుతాయి. సాయంకాలం వచ్చేసరికి చెట్లు ఎక్కి ప్రతి గొరిల్లా గూడు లేక పడకను వేరుగా ఏర్పాటు చేసుకుంటాయి. తండ్రి గొరిల్లా, నాయక గొరిల్లా చెట్టు కిందనే కాపలా కాస్తూ ఉంటాయి. బహుశా దాని బరువు కూడా ఎక్కువ ఉండడానికి పైన పడుకోవడానికి అనుకూలంగా ఉండదు కాబట్టి కాపలా కాస్తాయి అనుకోవచ్చు. గొరిల్లాలో మగవాటిని మేల్, ఆడవాటిని ఫీమేల్ అంటారు. వాటి పిల్లలను ఇన్ఫాంట్ అని కూడా పిలుస్తారు. గొరిల్లా గుంపును బ్యాండ్ అని పిలుస్తారు. గొరిల్లాకు ఈదటం రాదు. ఇది దాదాపు 815 కేజీల బరువు ఎత్తగలుగుతుంది. కానీ ఇప్పటి వరకు సామాన్య మానవుడు గిన్నిస్ రికార్డు ప్రకారం బరువు ఎత్తింది 500 కేజీలు మాత్రమే. గొరిల్లా ఇంత బరువు ఎలా ఎత్తుకోగలుగుతుంది అంటే కాళ్ళు చేతులు ఉన్న జంతువులు గొరిల్లా అన్నిటికంటే పెద్దది. గొరిల్లాకు బలం ఎంత ఉంటుంది? 20 సంవత్సరాల వయసున్న గొరిల్లా 20 మంది మనుషులకు ఉన్నంత బలం ఉంటుంది. ఇది గంటకి 40 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. గొరిల్లా డిఎన్ఏతో మానవులతో సమానంగా ఉంటుంది. మానవుడి డిఎన్ఏకి నుంచి 95 నుంచి 99 వరకు మ్యాచ్ అవుతుంది. చింపాంజీల తర్వాత మానవులకి అతి సన్నిహితంగా ఉండే గొరిల్లాలే. గొరిల్లా జీవితకాలం సాధారణంగా 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉంటుంది. కానీ జూ గొరిల్లాలు 50 సంవత్సరాల వరకు జీవించే అవకాశం ఉంటుంది. సాధారణంగా గొరిల్లాలు చాలా మీడియం గలవి. వాటికి ఇబ్బంది కలిగే విధం ఎవరైనా బెదిరించినా లేక వాటి కోపం తెప్పించే విధంగా ప్రవర్తించినా కూడా అవి అకస్మాత్తుగా కోపాన్ని ప్రదర్శించి అటువంటి పరిస్థితుల్లోనూ ఇది భయంకరంగా గర్జిస్తూ ప్రతి దాడి మానవులపై ప్రతి దాడి చేస్తాయి. గొరిల్లా అన్ని జాతులు, ఉపజాతులు రెడ్ లిస్టులో అంతరించిపోతున్నట్లు జాబితాలో చేర్చబడ్డాయి. ప్రపంచం మొత్తంలో సుమారు 2 లక్షల గొరిల్లాలు ఉన్నాయి. ఎక్కువగా ఇవి ఆఫ్రికా దట్టమైన అడవుల్లో జీవిస్తున్నాయి.
ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఎప్పటిలా అడుగుతున్నాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా గొరిల్లాను చూస్తే ఎక్కడ చూసారో కామెంట్ అయితే తెలియచేయండి. Thank you to all. Bye bye.